అనేక తల్లుల ప్రేమ అయిన ఆ శ్రీ సాయి సత్యసాయి మాతకు నమస్కారములు. నా పేరు విజయలక్ష్మి. మేము చిన్నప్పటి నుంచి Khammam నాన్నగారు. అయితే నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఏలూరు ఇచ్చారు నన్ను. ఆయన కూడా మామూలు సాధారణ కుటుంబంలోనే ఇచ్చారు మాకు. తర్వాత బాబు పాప పుట్టారు. కొన్ని సంవత్సరాలు అంటే ఒక 15 years మా జర్నీ జరిగిన తర్వాత, అంటే బాబుకు మాటలు రావు అనమాట. ఇంకా పాప ఏమో సింధు శ్యామల. ఇంకా బాబుకు రాకపోతే నా జీవితం మొత్తం కూడా అసలు ఎప్పుడూ డోర్ పెట్టుకొని లోపల ఉండడమే. ఎందుకంటే బాబు మాటలు రావు ఒకటి, నడక కూడా రాదు. అలా నా జర్నీ జరిగింది. వాడిని పట్టుకోవడమే. ఇంకా పాపం సింధుని ఎలా పెంచానో తెలీదు, అలాగే అది పెరిగింది. ఇంకా బయటికి ఎక్కడికి వెళ్ళడం కూడా ఎన్ని ఫంక్షన్స్, మా చుట్టాలంతా పెద్ద ఫ్యామిలీ, కానీ మా వారు కుటుంబంలో నేను చిన్నదాన్ని, మా అత్తగారికి 7 అనమాట. అంత పెద్ద ఫ్యామిలీ అయినా కూడా నేను ఎక్కడికి వెళ్ళడానికి ఈ బాబుతోనే కుదిరేది కాదు. అలా జర్నీ జరిగింది. తర్వాత 2000 సంవత్సరం వచ్చిన తర్వాత ఇంకా మా వారు హార్ట్ అటాక్తో స్వామిని కలిసిపోయారు. అప్పటికి నాకు అంత మామూలు భక్తి, మామూలు తెల్లవారుజామున లేవడం, ఏదో మామూలుగా పూజ చేసుకోవడం అంతే, కానీ ఇంకా పిల్లవాడితోనే సరిపోయింది జీవితం. చాలా అందులో సాంప్రదాయ కుటుంబం, మేము రాజులము. ఇది ఏంటంటే గొట్టుముక్కల విశ్వనాథరాజు గారు ఆయన పేరు కూడా. ఆయన కూడా అసలు బయటకు ఎక్కడికి వెళ్ళడం తెలీదు. బయట ప్రపంచం అంటే ఇంకా తెలియదు అనమాట. నాన్నగారు నన్ను పంపించిన దగ్గర నుంచి కూడా అలా జీవితం కొనసాగిన తర్వాత ఆయన ఇలా అయ్యేసరికి అప్పుడు ఏంటంటే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళిన దాన్నైనా సరే చుట్టుపక్కల వారందరితో కూడా చాలా బాగా ఉండడం, మంచిగా ఉండడం, అందరూ చాలా గౌరవించేవారు. ఎందుకో తెలియదు కానీ, అంటే మరి మేము ఆంధ్రా నుంచి వచ్చామనో మరి ఏమిటో తెలీదు, పద్ధతిగా ఉండేవాళ్ళం, ఎవరితో గొడవ పెట్టుకోవడం అలాంటివి తెలీదు. అందువలన ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు మీకు టీచరు చేతురు కానీ మీరు మరి ఇలా బాల కార్మికుల పాఠశాలలో టీచర్ చేస్తారా అని మా వారు పోయిన తర్వాత వాళ్ళే వచ్చి అడిగి చేస్తారని అడిగి నన్ను అడిగితే, మరి బాబు ఇలా ఉన్నాడు, ఏమీ అర్థం కాదు పరిస్థితి. అప్పుడు ఇంట్లో చుట్టాలందరూ ఏమో వాడు తలుపు తీస్తే పరిగెట్టేస్తాడనమాట. పరిగెడితే మళ్ళీ మనం పట్టుకోలేము, ఏ వీధిలోకి వెళ్తాడో ఒక్క నిమిషంలో ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతాడు. అలాంటి వాడిని ఇంకా తీసుకొని వచ్చి ఎప్పటికప్పుడు అలాగే అంటే ఇద్దరు ఉండేవాళ్ళం కాబట్టి చూసుకున్నాము. ఒక్కదాని అయిపోయేసరికి ఇంకా కుదరక ఇక చుట్టాలు అందరూ చెప్పిన దాని మీద బాబుని హాస్టల్లో జాయిన్ చేస్తే మంచిది, వాడు అక్కడ బాగుంటాడు, నువ్వు ఎన్నాళ్ళు పట్టుకుంటావు ఇలా, మరి ఎలా మీరు ఎట్లా అంటే ఇంకప్పుడు వాడిని Khammam లో తీసుకొచ్చి Khammam లోనే ఇక్కడే ఒక హాస్టల్లో జాయిన్ చేసాం అనమాట. ఇప్పటికీ పాపం వాడు హాస్టల్లోనే ఉన్నాడు. వెళ్తూ ఉంటాము. వాడికి అక్కడ వాడితో పాటు వేరే వాళ్ళకి కూడా ఇంకా వాళ్ళు చేసిన సేవ చాలా సేవ చేస్తున్నారు మా బాబుకి. కాబట్టి మేము కూడా ఏదో కొంత సేవ చేసేసి వచ్చేస్తుంటాం. కానీ అది నా జీవితంలో తీరని లోటు. ఆ తర్వాత ఇంకా Khammam లో ఎప్పుడైతే బాబుని ఇక్కడ జాయిన్ చేసామో జాస్ మొత్తం Khammam లో ఉండేది. అక్కడ వాళ్ళు టీచరు చేయండి రమ్మంటే అది విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు తీసుకున్నారనమాట. విశ్వ హిందూ పరిషత్ అంటే చాలా మంచి సంస్కారం కలదు కాబట్టి నేను వెళ్తే నాకు కూడా చాలా గౌరవంగా అక్కడ ఒక శ్లోకాలు, మన మామూలు స్కూల్ లాగా లేదనమాట అది. శ్లోకాలు చక్కగా మంచి మంచి విషయాలు పిల్లలకి చెప్పడం అనేది చెప్పించేవారు. దానివల్ల నాకు వాళ్ళు కూడా ఇలా ఇంట్లో మదన పడుతున్నానని తెలిసి బాగా అప్పుడు మా వారిపోయిన దీంట్లో ఉన్నాను కాబట్టి చాలా మంచి విషయాలు చెప్పేవారు అనమాట. మనకి అన్నీ పూర్వజన్మ సుకృతం వల్లే వస్తాయమ్మా, నీకు ఇంతవరకే ఉంది, నీకు రుణం లేదు అని చెప్పేసి చెప్తూ ఉండేవారు. ఇలా చాలా మంచిగా ఎప్పుడు ఒక సండేకి టీచర్స్ అందరినీ పిలిచి వాళ్ళతో ఎవరు ఏంటి అనేసి వాళ్ళు మాట్లాడి మంచిగా ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉండడం వల్ల నేను అసలు అక్కడికి వెళ్ళడం వల్లే నాకు నిజం చెప్పాలంటే చాలా అది ఒక ఇది కాదు, మనం దుఃఖించకూడదు, ఇదంతా మనది కాదు అనేది ఒక జ్ఞానం కొంచెం అక్కడ ఉన్నప్పుడే వచ్చింది. అక్కడ భగవద్గీత శ్లోకాలు కూడా నేర్పించేవారు. అయితే నేను పాపను తీసుకొని ఇంకా అమ్మగారింటికి Khammam వచ్చేసాం అనమాట. Khammam రావడంతో పాపకు అప్పుడే 10th అయింది. తర్వాత ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత పక్కన మనకి ఓల్డేజ్ హోమ్ ఉందన్నమాట, Sri Sathya Sai old age home. దాంట్లో రామచంద్రరావు గారు ఇంకా చాలామంది చేస్తూ ఉండేవారు. మనకి మా తమ్ముడు అనేవాడు అంటే మా లెక్చరర్ సారే ఆ సారు అని చెప్పేవాడు. మా అమ్మగారేమో చాలామంది ఉంటారమ్మా, అందరు పెద్దవాళ్ళు, దాంట్లో దాన్ని తీసుకెళ్తాను రా అని చెప్పేసి నేను కొంచెం మనసు బాగాలేనప్పుడు అక్కడ తీసుకెళ్ళి చూపించేవారు. చూపిస్తే వారందరినీ చూసి నాకు అనిపించేది అనమాట, బా నా జీవితం నేను అనుకుంటున్నాను కానీ చాలా కష్టంలో ఉందని, ఇంకా ఎంతోమంది కష్టంలో ఉన్నారు, ఎంతోమంది కష్టంలో ఉన్నారు చూడు అని అనిపించేది అనమాట. అప్పుడు రామచంద్రరావు అంకుల్ అనేవారు, నాకు సేవ చేస్తే ఇక్కడ ఓన్లీ అవి ఇవి తీసుకొచ్చి సేవ చేయక్కర్లేదమ్మా, మాటలతో కూడా సేవ చేయొచ్చు, ఇక్కడికి వచ్చి మంచి మాటలు చెప్పడం కూడా అది కూడా మంచి సేవ అనేవారు. అయితే నాకు ఆ సేవల గురించి అంతగా తెలియకపోయినా పెద్దవాళ్ళంటే చాలా ఇష్టము, గౌరవం ఉండడంతో వెళ్ళి మా అమ్మలకి రోజు భోజనం వడ్డించటం, వాళ్ళు భోజనం చేసినంతసేపు వాళ్ళతో కబుర్లు చెప్పటం మంచిగా. ఇక విజయం వచ్చిందంటే వాళ్ళకి హ్యాపీగా ఉండేవాళ్ళు. వాళ్ళు హ్యాపీగా ఉండి నా కోసం వెయిట్ చేస్తున్నట్టుగా ఉండేవారు అనమాట. మామూలు కూడా సంతోషం అనిపించేది. ఇంకా నాకు అలా మామూలుతో కనెక్ట్. స్వామి దగ్గరికి వెళ్ళాం. స్వామి దగ్గరికి మామూలందరినీ తీసుకొని పుట్టపర్తి వెళ్ళాను. స్వామి రామచంద్ర అంకులు, ఉమాగారు వీళ్ళందరూ తీసుకెళ్తుంటే నేను అప్పటికి నాకు స్వామి మీద భక్తి తెలియదు కదా, నాకు ఎప్పుడూ ఆ విష్ణు సహస్రనామం లేదంటే ఆ వెంకటేశ్వర స్వామి ఇదే భక్తి. స్వామి మీద ఆ సేవల పట్ల నాకు ఉంది. కానీ ఆ స్వామి మీద, ఆ స్వామి బాబా అంతవరకే తెలుసు, కానీ ఆయన నిజంగానే సాక్షాత్ విష్ణుమూర్తి అనేది అప్పుడు నాకు తెలియదు. అందువల్ల నేను నువ్వు కూడా వస్తావా విజయ, పుట్టపర్తి అందరం కలిసి వెళ్దామా అన్నారు. మళ్ళీ ఎందుకో అందరం వెళ్ళిపోతే మనం ఇక్కడ దీపారాధన చేయడానికి కూడా ఒకళ్ళు ఉండాలి, సర్లే ఈసారి విజయ దీపారాధన చేస్తుంది అంటే ఫస్ట్ ఫస్ట్ స్వామికి ఆశ్రమంలో ఎవరూ లేరు, కానీ నేను ప్రతిరోజు వెళ్ళడం, వాళ్ళు వచ్చేసరికి రోజు స్వామికి దీపారాధన చేయడం, అదే స్వామి ఫస్ట్ ఫస్ట్ నేను చేసిన పూజ అంతే. ఇంకా నాకు స్వామి అంటే ఎందుకో తెలియని ప్రేమ స్వామి మీద. అలా ఆ తర్వాత స్వామి ఇంకా బాల వికాస్, అక్కడ బాల వికాస్ జరిగేది. శైలజ టీచర్ వచ్చేవారు, అందరూ సరిత టీచర్ వచ్చేవారు, అందరూ వచ్చేవారు. బాల వికాస్ అంటే నాకు అందులో అంతకుముందు టీచర్ చేశాను కదా, పిల్లలతో ఉన్న సాంగత్యం వలన ఇక్కడ బాల వికాస్ అంటే ఇష్టం ఉండేది నాకు. అంతకుముందే కొంచెం టైలరింగ్ నేను సొంతంగా నేర్చుకున్న టైలరింగ్ అనమాట వచ్చు. దాంతో మా అమ్మలకి జాకెట్ కుట్టడం, ఏదన్నా వాళ్ళకి ఏమన్నా కావాలంటే ఎవరన్నా పిలిచినప్పుడు పలకడం చేసేదాన్ని. వాళ్ళందరూ కూడా చాలా ప్రేమగా ఉండేవారు. ఇటు బాల వికాసు అటు మా అమ్మలు చాలా హ్యాపీ. ఇంకా నా కొంచెం అలా మర్చిపోయినట్టుగా చక్కగా స్వామి చేసుకున్నారు. ఇంకప్పుడు రామచంద్రరావు అంకుల్ అన్నారు, నీకు టైలరింగ్ వచ్చన్నావు కదా, టైలరింగ్ పెడదాం, మరి నువ్వు చెప్తావా, నేర్పిస్తావా? నేనేం నేర్పిస్తాను, నేను సొంతంగా నేర్చుకున్నాను, అందులో కొంచెం భయం గల మనిషిని కదా, నేనేం నేర్పిస్తా అనుకున్నాను. కానీ ఆ తర్వాత ఎక్కడైనా ఒకసారి మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసుకొని ఎలా నేర్చుకుంటాననేది టెస్ట్ చేసుకొని నేర్పుతారంటే, అప్పుడు వెంకటలక్ష్మి గారు వాళ్ళ ఇంటి దగ్గర ఒక టైలర్ ఉండేవారు. ఇంకా ఆవిడ అన్నారు, మొన్న నా దగ్గరకు వచ్చేస్తే నువ్వు ఒకసారి ఆవిడ దగ్గరకు ఒకటిసారి కుట్టు చూపిస్తే నీకు అర్థమవుతుందంటే సరే వెళ్తే, అది చిన్న మెరాకిల్ స్వామి ఇలా నీ ధైర్యం కోసం చెప్పారని చెప్పడం. అయితే వెళ్తే ఒక చిన్నది ఏదన్నా ఒకటి కుట్టు చూపించిందంటే నేను చక్కగా ఒక మోడల్ చిన్న పంజాబ్ డ్రెస్ కుట్టాను అనమాట. కుట్టి చూపిస్తే, మీ దగ్గరే మేము నేర్చుకోవాలండి, ఇంత మంచిగా కుడుతున్నారు, మీకు మేము నేర్పించడం ఏంటి అన్నారు ఆవిడ. మీరు కాకపోతే భయం మీకు అంతే, అంతే తప్ప ఏం లేదు, చాలా బాగా కుట్టారు, ఇప్పుడున్న మోడల్స్లు అన్నీ ఇవే వస్తున్నాయి, చక్కగా కుట్టారంటే అంతే, మీరు రాక్కర్లేదు రేపటి నుంచి అని చెప్పారు. చెప్తే ఇంకా అప్పుడు ధైర్యం వచ్చింది. ఆ ధైర్యంతో అంటే చాలా నేను బయటకి ఎక్కడికి వెళ్ళకపోవడంతో పిరికితనం చిన్నప్పటి నుంచి అదే ఉన్నాను. దానివల్ల ఇంకా ఎప్పుడైతే ధైర్యం వచ్చిందో చాలా మందికి చక్కగా స్వామివారి ఆధ్వర్యంలో అన్ని మిషన్ల మధ్యలో చక్కగా వాళ్ళకి చెప్తూ, అసలు నా జీవితం నాకు అసలు టైం తెలియదు ఇంకా నాకు. మిషన్ నేర్పించడం, సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ అప్పట్లో గ్రామ సేవలు ఉండేవి, ఆ గ్రామ సేవలకు వెళ్ళిపోవడం, ఇంట్లో అమ్మగారిని నాన్నగారిని చూసుకోవడం, అసలు 24 అవర్స్ నాకు 25 మినిట్స్ లాగా అయిపోయేది, ఏం తెలిసేది కాదు. స్వామి కార్యక్రమాల్లో ఆనందంగా, అందుకే అనుకుంటే అప్పుడు చేంజ్ చేసుకున్నారు బాగా. ఆ తర్వాత అలా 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 అవుతుంది.
కానీ ఎప్పటికప్పుడు ఏదో ఒక సమస్య అనేది ఏదో ఒకటి ఇంట్లో ఏదో ఒకటి వస్తుంది కదా, ఏదైనా బాధపడ్డా ఏం చేసినా ఇంత స్వామి ఎప్పటికప్పుడు ఏదో ఒక మెసేజ్ ఇచ్చినట్టు ఏదో ఒక రూపంలో అనిపించేది. ఒకసారి ఇలాగే మేము ఉన్న ఇంటి ముందు ఒక వేప చెట్టు ఉంటుంది. వేప చెట్టు దగ్గర కూర్చున్నాను. ఎప్పుడు నేను స్వామివారికి తపోవనం కానీ లేదంటే మన కృష్ణుడిది అదేంటి కృష్ణుడిది చదివేవాడిని. చదువుతున్నప్పుడు ప్రతిరోజు కొంచెం ప్రతిరోజు కొంచెం చదువుతూ మళ్ళీ అటు వర్క్ అంటే అటు అటు వెళ్ళిపోవడం, ఇటు అట్లా చూసుకుంటూ చేస్తుంటే ఒకరోజు స్వామి ఏంటో అసలు ఆ రోజు ఎంత నాకు ఇప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేని సంఘటన. ఆ కృష్ణ రూపంలో వచ్చారు. బా, కృష్ణ రూపంలో దర్శనమిచ్చి ఆ దర్శనాన్ని ఇలా పరిగెడుతున్నాను అనమాట. ఆయన పరిగెడుతున్నారు, ఆయన పరిగెడుతున్నారు, నేను పరిగెడుతున్నాను. పరిగెడుతూ పరిగెడుతూ షిరిడి సాయి అయిపోయారు. అలా అయిపోయి మళ్ళీ వెంటనే సత్యసాయి బాబా అయిపోయారు. అసలు ఎంత దర్శనం అంటే ఆ దర్శనము ఇక నా లైఫ్ చివరి వరకు మర్చిపోలేని దర్శనము. అంత మంచి దర్శనాన్ని ఇచ్చారు స్వామి. ఆ రోజు ఏదో కొంచెం బాధలో ఉన్నానో ఏమో, అంత మంచి దర్శనాన్ని ఇస్తే నేను ఇంకా అంటే స్వామి నేను నిన్నే మర్చిపోకుండా ఉన్నా, ఓహో నువ్వే కృష్ణుడువు నువ్వే రాముడు అని చెప్పడం కోసం ఇంత మంచి దర్శనం ఇచ్చావని ఇంకా మొత్తం ఇంకా స్వామి నేను అన్నట్టుగా ఉండేవాళ్ళం. ఇట్లా మళ్ళీ తర్వాత వెంకటలక్ష్మి గారు ఏం చేశారంటే వేరే ఊర్లో కూడా మనం సర్వీస్ చేద్దాం, మిషన్ నేర్పిద్దాం అంటే తల్లంపాడు వెళ్ళి అక్కడ కూడా స్వామి వాళ్ళు కూడా మంచి సేవ ఆంటీ అంకుల్ ఇద్దరు ఉండేవారు. అక్కడ కూడా చాలా మంచి సేవకులు. వారింటిలోనే మిషన్ పెట్టి నేర్పించారు.
ఎన్ని సంవత్సరాల కింద సేవ చేశారు సాయిరాం సుమారు?
2000 అంటే 15 సంవత్సరాలు అవుతుందమ్మా. అప్పటి నుంచి చక్కగా అప్పుడు మంచి సేవలు చేశాను.
అక్కడ రాయల వెంకటయ్య గారు అని తల్లంపాడు కన్వీనర్ గారు ఉండే టైంలో అక్కడ చేశారు.
అవునండి, అవునవును. చాలా మంచి అంకుల్ ఆంటీ ఇద్దరు కూడా చాలా మంచివారు. వాళ్ళ ఇంట్లో బాల వికాస్ నడిచేది, చక్కగా ఈ సేవ కూడా చేపించేవారు, భజన కూడా నడిచేది, బాగా చక్కగా చేసుకున్నారు వాళ్ళు కూడా. అయితే నేను ప్రతిరోజు వెళ్ళి Khammam నుండి తల్లంపాడు వెళ్ళి చెప్పి వచ్చేదాన్ని అనమాట. నేర్చుకున్నారు పిల్లలు, నేర్చుకున్నారు చక్కగా, వాళ్ళు కొంతమంది కుడుతున్నారు.
మీ బాల వికాస్ దగ్గర నేర్చుకున్న పిల్లలు ఒక 5-6 అమెరికాలో ఉన్నారు.
నాకు
ఆ పిల్లలంతా అందుట్లో మా బాబు కానీ ఒక 6-7 పిల్లలు యుఎస్లో ఉన్నారు, ఎంఎస్లు చేసి జాబులు చేస్తున్నారు.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. అప్పుడు బాల వికాస్ వాళ్ళ ఇంట్లో జరిగినప్పుడు ఎంత అదృష్టం.
ఆ బాల స్టూడెంట్స్. అవును. అవును సార్.
స్వామి అంతేనండి, అసలు ఏం చేస్తారో ఎలా చేస్తారో ఏమీ తెలీదు.
అవును.
మనం నేను ఇది చేస్తాను అని మనం అనుకోవడం అనేది తప్పు.
ఉమ్.
ఆయనే చెప్పించుకుంటారు, ఆయనే చేస్తారు, ఆయనే అన్నిటికి పంపిస్తారు.
ఉమ్. మీరు బాల వికాస్ చెప్పినప్పుడు పిల్లలు వాళ్ళు 6, 7, 8 తరగతుల్లో ఉన్నారు.
అబ్బా అవునండి.
వాళ్ళు ఇప్పుడు మంచిగా ఫారెన్లో అందరూ ఒక 10 మంది పిల్లలు ఫారెన్లో సెటిల్ అయిపోయారు అందరూ కూడా.
అబ్బా స్వామి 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 వారి దయ అంతా.
సాయిరామ్. అందుట్లో మా బాబు కూడా ఉండు.
అవునండి.
మా బాబు కూడా అమెరికాలోనే ఉండు.
అవును, మీ బాబులు ఇద్దరు వచ్చేవారు అప్పుడు, కరెక్టే.
సాయిరామ్. అవును. ఉమ్. ఉమ్.
ఇంకా అలా నా జర్నీ ఇంకా స్వామితోనే. తర్వాత పాపకు మ్యారేజ్ అయింది. పాప అంటే ఇంకా మా తమ్ముడికే ఇచ్చాము.
ఉమ్.
మా తమ్ముడికి ఇచ్చిన తర్వాత వాళ్ళకి కూడా పాప బాబు పుట్టారు.
ఉమ్.
వాళ్ళ పేర్లు కూడా నవ్యసాయి, రోచిష్ణు సాయి అని పెట్టుకున్నాము.
ఓకే.
స్వామి మొత్తం మా ఇంట్లో.
ఉమ్.
ఇంకా పిల్లలు కూడా అదే స్వామి దయ వలన పాప అయితే ఎప్పుడు కూడా స్వామి నామం, బాబైనా అంతే, ఇద్దరు కూడా.
ఉమ్.
వారు కూడా చిన్నప్పటి నుంచి బాల వికాస్, బాల వికాస్ వాళ్ళు కూడా గ్రూప్ 3 అయిపోయింది వాళ్ళకి కూడా.
ఉమ్. ఉమ్.
నాన్నగారికి అప్పట్లో నాన్నగారికి కూడా నేను ఇక్కడికి వచ్చేసరికి బాగా క్రాక్ ఉండేది. అంటే ఆయనకి చిన్నప్పుడు ఒక అంటే వాళ్ళ వ్యవసాయం చేసే వాళ్ళ పొలాల దగ్గర తాటి చెట్టు దగ్గర నుంచి పైనుంచి ఒక తాటి కాయల అది పడిపోయింది అనమాట, పెద్దది.
ఉమ్. ఉమ్.
ఆ దెబ్బ మా నాన్నగారు మళ్ళీ నా మ్యారేజ్ అప్పుడు ఎట్లా మరి కొంచెం వీక్ అయ్యారో ఆ దెబ్బ మళ్ళీ అప్పుడు వచ్చి క్రాక్ వచ్చిందనమాట.
ఓకే.
నా మ్యారేజ్ అప్పటి నుంచి ఆయనకు బాగాలేదు. ఆయనకు బాగోపోతే ఆయనతోనే మా నాన్న, మా అమ్మగారు, మా తమ్ముడు వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా స్వామి నేను ప్రేయర్ చేయడము, మరి స్వామి నా వెనుక ఉండడమో తెలియదు, కానీ నాన్నగారు చాలా నెమ్మదస్తులయ్యారు.
ఉమ్.
నెమ్మది అవ్వడం, చెప్పిన మాట వినేవారు అనమాట. కొంచెం అప్పుడప్పుడు వెళ్ళిపోయేవారు, ఒక్కోసారి తెలియకుండా వెళ్ళిపోతుంటారు.
ఉమ్.
నాన్నగారిని పట్టుకోనమాట, స్వామి ఎక్కడికి వెళ్ళిపోయారు స్వామి మీరే చూడాలి స్వామి అనుకోవడం. వెంటనే నాన్నగారు ఫలానా చోటు ఉన్నారని ఎవరో ఒకరు ఫోన్ చేసి చెప్పడము, లేకపోతే కనిపించడము. నాన్నగారితో కూడా అలా ఇబ్బంది అయ్యేది. కానీ నాన్నగారు కూడా ఇప్పటికి కూడా ఆయనకి 8 years, ఇప్పుడు కూడా నాన్నగారు చాలా బాగున్నారు.
ఉమ్.
నాన్నగారు సేవలోనే ఉన్నాము మేము. ఇటు బాల వికాస్లో కూడా మా పిల్లలు పుట్టపర్తిలో కూడా 3 times స్వామి దాంట్లో చక్కగా నేను చెప్పిన పిల్లలు మా మనవలు ఇద్దరు కూడా అక్కడ స్వామి దగ్గర ప్రోగ్రాంలో చేశారు.
ఉమ్.
అందరూ బాల వికాస్ టీచర్స్ ఇక్కడ అందరూ మంచిగా చాలా బాగా ఉంటారు. అలాగే స్వామి దగ్గర ముందు రామారావు అంకులు, అయితేమో రామచంద్ర అంకులు, అందరికన్నా ముఖ్యంగా సాంబమూర్తి సారు. సాంబమూర్తి సార్ కూడా అప్పట్లో అందరికీ కంప్యూటర్స్ నేర్పించేవారు. ఆ సేవలో కూడా నన్ను పిలిపించుకొని, అమ్మ నీవు వాళ్ళందరికీ స్నాక్స్ పెట్టాలి తల్లి, రా తల్లి అంటే వాళ్ళందరికీ సాయంత్రం 3 అయ్యేసరికి టక్మని నా ఈ టైలరింగ్ బ్యాచ్ కరెక్ట్గా అయిపోగానే మళ్ళీ ఈ సర్వీస్ వచ్చేది. చక్కగా ఆ సమయానికి మళ్ళీ వాళ్ళకి స్నాక్స్ పెట్టడం, చాలా వాళ్ళు ఇచ్చే మెసేజ్లన్నీ వినడం. సార్ చాలా మంచి మంచి మాటలు చెప్పేవారు. ఒకరోజు రామచంద్రరావు అంకుల్ స్పీచ్ అయితే ఒకరోజు సాంబమూర్తి అంకుల్ చెప్పేవారు. అప్పుడు నాగరాజ్ సారు వాళ్ళకి టీచర్ కింద ఉండేవారు, ఇంగ్లీష్ టీచర్ కింద. చాలా బాగా జరిగేది. అదంతా ఒక నందనవనంలాగా ఉండేది. అంత మంచి సేవల్లో మేము చాలా రోజులు తరించాము. ఆ తర్వాత అక్కడి నుంచి మేము మళ్ళీ కొంచెం దూరం వెళ్ళాల్సి వచ్చింది. Khammam లోనే కొంచెం దూరం వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా నాన్నగారు రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము వేరే ఇంటికి. కొంచెం దూరమైనా కూడా ఇప్పటికీ భజనలకి కానీ బాల వికాస్కి కానీ దేనికి రాకుండా ఉండము. ప్రతిదీ కూడా స్వామితోనే మా జీవనం. పాపకుని స్వామి ఎలా తెలీదు, స్వామి అంతే, స్వామి మిరాకిల్ అది. తను ఏదో ప్రైవేట్ జాబ్ చేసుకుంటుంది, మళ్ళీ తనను కూడా స్వామి యూత్ కోఆర్డినేటర్ చేసుకున్నారు. ఇలా తమ్ముడు అంత స్వామి భక్తుడు కాదు, అంటే అందరూ స్వామి అంటాడు తమ్ముడు. కాబట్టి కొంచెం మాకు అక్కడ రావడానికి ఇబ్బంది అవుతున్నప్పటికి కూడా స్వామి మాత్రం భలే పిలిపించేసుకుంటారు. ఆ సమయానికి ఆ ధైర్యాన్ని ఇచ్చేస్తారు. తమ్ముడికి చెప్పకుండాను ఎలాగోలాగని మొత్తానికి వచ్చేసేయాలి, స్వామి దగ్గరికి వచ్చేసేయాలి, ఇదే ఆత్రం ఎప్పుడు కూడా. ఆ ఆత్రంతోనే అలాగే మా జీవితాలు మాత్రం ఇన్ని సంవత్సరాలు 20 years ఇప్పుడు దగ్గర దగ్గర స్వామి దగ్గరికి వచ్చి మేము భజన్స్ కానీ, బాల వికాస్ కానీ, స్వామి స్పీచ్లు కానీ ప్రతి ఒక్కటి స్వామి మా చెవుల్లో వేసి ప్రతి ఒక్కటి మాకు ఆయన నేనున్నాను అని ఆయన చెప్పడం ప్రతి విషయం కూడా చాలా. మొన్న నాకు ఒక 5 years back చాలా తీవ్రమైన అనారోగ్యం వచ్చింది. ఇంకా లాస్ట్ స్టేజ్. ఇక వాళ్ళు ఏంటి చాలా డేంజర్ అనమాట అన్నారు. స్వామి చేసేస్తారు. అది ఎలా అంటే ఒక మబ్బు వచ్చి విడిపోయినట్టుగా ఆ వ్యాధిని స్వామి తీసేశారు. ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయ్యేటప్పుడు కూడా స్వామి నామం ఓం సాయిశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్ అనే మంత్రంతోనే, ఆ మంత్రం చదువుతూ చదువుతూనే మళ్ళీ నాకు విష్ణువు బాగా అలవాటు కదా, స్వామితో అందులో ఆ విష్ణు చదువుతూ చదువుతూ ఉన్నాను. ఎప్పుడు తీసుకెళ్లారో హాస్పిటల్కి లోపలికి ఎప్పుడు తీసుకెళ్లారో తెలియదు నాకు, ఆపరేషన్ ఎలా జరిగిందో తెలియదు. మొత్తం స్వామి సర్వం స్వామి అండి. అసలు ఆయన గురించి చెప్పాలి అంటే అసలు మనం ఏం చెప్పగలం అసలు మానవులు, చాలా అసలు ఆయన. మొన్న ఇంకొకటి ఏంటంటే ఈ భక్తి రావటానికి కూడా కారణం స్వామి మీద ఇంత అనన్యమైన భక్తి రావడానికి మొట్టమొదటిగా నేను బాల వికాస్ పిల్లలతో నా Khammam లో బస్సులో ట్రావెల్ చేశాను. ఆ ట్రావెల్ చేసినప్పుడు ఫస్ట్ అనుభవం ఏంటంటే, నేను ఇందాక మర్చిపోయాను చెప్పడం, పిల్లల్ని చిన్నపిల్లల్ని కూర్చోబెట్టుకొని వెళ్ళాం అనమాట. అప్పుడు అంత ఇరుకిరుగ్గా చిన్న పిల్లలు వెళ్ళినప్పుడు స్వామి పత్తి వస్తుంది, అప్పుడు 5కి 6కి పత్తి వస్తుంది. ఆ సమయంలో ఒక నాగరాజు అట్లా వచ్చినట్టు స్వామి ఇలా అప్పటి వరకు నిద్రపోలేదు రాత్రంతా, అప్పుడే అలా కునుకు అలా పట్టింది స్వామి. అలా కనిపించేసరికి అంటే ఏదో బస్సు మీదకి వచ్చేసినట్టు అనిపించింది ఆ నాగరాజు పడగ. నాకు ఒకసారి కంగారు ఇట్లా లేచి చూస్తే, ఓహో ఇది స్వామివారి లీలనా, ఓహో నేను స్వామి దగ్గరికి వెళ్తున్నాను కదా అందుకే నేను స్వామిని అని చెప్తున్నారా అనుకున్నాను. ఆ తర్వాత దాని గురించి మళ్ళీ ఆ తర్వాత నాకు వెళ్ళిన తర్వాత స్వామి ఫస్ట్ లైన్ ఇచ్చారు. స్వామి ఫస్ట్ లైన్లో కూర్చున్నాను. నాకు ఫస్ట్ విశ్వ హిందూ పరిషత్తులో చెప్పిన గీత ఉంది కదా, ఆ భగవద్గీత చదువుకుంటూ కూర్చున్నాను. మెడిటేషన్ చేస్తారు కదా స్వామి దగ్గర అసలు అంతా, నేను అలా మెడిటేషన్ చేస్తూ అలా కూర్చునేసరికి ఆ మెడిటేషన్లో కూడా ఒక సెకండ్ నాకు తెలియకుండా స్వామి అంటున్నారు ఫస్ట్ అదే నాకు అప్పటి నుంచే నేను ఆ స్వామిని అంత గట్టిగా పట్టుకున్నాను. నాన్నగారు మాటలాగా గీతా కాలక్షేపం చేస్తున్నావా బంగారు అన్నారు. చూస్తే బంగారు అన్నారు, నాన్నగారు అంటారు అలా. మళ్ళీ గీతా కాలక్షేపం అంటే నేను భగవద్గీత చదువుతూ మనసులో చదువుతున్నాను, మెడిటేషన్ చేస్తున్నాను, అట్లా కూర్చొని చదువుతున్నాను కదా అనేసరికి అన్నారు. అది ఒక మంచి అనుభవం అనిపించింది నాకు. స్వామి మాట విన్నాను నేను. ఆ తర్వాత సర్వీసులు చేసుకున్నాము. స్వామి దగ్గర సర్వీసులకు వెళ్ళినప్పుడు కూడా స్వామి ముందుకొచ్చి దర్శనాలు ఇవ్వడం ఇవన్నీ కూడా జరిగాయి. స్వామివారి కృపతో అనేక దర్శనాలు కూడా చేసుకున్నాము. స్వామి ఉన్నప్పుడు చాలా మంచి దర్శనాలు జరిగాయి. ఆ తర్వాత కూడా ఇంకా అదే తర్వాత స్వామి ఏం చేశారంటే, నేను చిన్నప్పటి నుంచి ఇంకెక్కడికి పుణ్యక్షేత్రాలు వెళ్ళలేదు కదా, స్వామి ఏం చేశారు, తిరుపతి స్వామివారి ప్లాన్ అదంతా. మా తోటికోడలు వాళ్ళని నేను స్వామిని దర్శనం చేయించడానికి తీసుకొచ్చాను. తీసుకొచ్చి పుట్టపర్తి దర్శనం చేయించాను. వారు అక్కడ తిరుపతి వెళ్దాం అన్నారు. సరే అని చెప్పేసి తర్వాత తిరుపతి వెళ్ళాను. అంటే నాకు వెంకటేశ్వర స్వామి బాగా మా కులదైవం కదా, ఫస్ట్ నుంచి అదే అనుకుంటున్నాను కదా, వెళ్తున్నాం. సేమ్ నమ్మరు, మళ్ళీ మనం అక్కడికి వెళ్ళేటప్పుడు కూడా, మనం ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు కరెక్ట్గా 6ంటికి దిగుతాం, 5 o'clockకి సేమ్ మళ్ళీ అదే దర్శనం. ఆ దర్శనము వలన నేను ఆహా ఆ వెంకటేశ్వర స్వామి అప్పట్లో ఫస్ట్ ఫస్ట్ దర్శనాలు అవి, తర్వాత ఇందాక చెప్పిన దర్శనం, ఆ వెంకటేశ్వర స్వామి ఈ స్వామి అని మైండ్లో ముద్ర అలా పడిపోయిందనమాట. ఇంకా అప్పటి నుంచి స్వామిని వదిలిపెట్టకుండా, ఇంకా మా తమ్ముడు అన్నా కూడా ఎందుకు మీరు అలా తిరుగుతారు స్వామి సేవలు అవి ఇవి అంటారు, మీలోనే స్వామి ఉంటారు అంటాడు తమ్ముడు. కానీ మాకు మాత్రం స్వామి స్వామి లేదు, మాకు నిద్ర లేదు, ఆహారం లేదు. ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఆ స్వామికి, ఇంత మంచి జీవితాన్ని మాకు ప్రసాదించిన ఆ స్వామికి, ఎందుకంటే కావాల్సింది మోక్షం, ఆ మోక్షం కోసమే మన సాధన. ప్రతినిత్యం స్వామి నామము, స్వామి ధ్యాస, స్వామితోనే జీవనం. ఇంత మంచి అవకాశం ఇచ్చి మాకు ఇంత బాగా చూసుకున్నందుకు స్వామికి అనేక అనేక శ్రీచరణాలు, స్వామి దివ్య శ్రీచరణాలకు నమస్కరిస్తూ సాయిరామ్ అండి. అందరికీ సాయిరామ్, సాయిరామ్.